రాజన్న ఆలయ నిత్యాన్నదాన ట్రస్ట్ కి 25 లక్షలు, గోశాలకు 10 లక్షల విరాళం అందజేశారు. సికింద్రాబాద్ వాస్తవ్యులు గళ్లగుండయ్య వారు ఈ రోజు స్వామివారిని దర్శించుకున్న అనంతరం స్వామివారి అన్నదాన ట్రస్ట్ కి 25 లక్షలు మరియు గోశాలకు 10 లక్షల విరాళం ఆలయ ఏఈఓ ప్రతాప్ నవీన్, ప్రోటోకాల్ పర్యవేక్షకులు సిరిగిరి శ్రీరాములకి అందజేశారు. అనంతరం వారిని అర్చకులు ఆశీర్వదించి స్వామివారి ప్రసాదం అందజేశారు.
Okay sir.
ఈసారి మాకు డీటెయిల్స్ అవన్నీ ఇవ్వాలి.
అన్ని ఇస్తాను.
ఈ VEMULAWADA రాజరాజేశ్వర స్వామి గుడికి మొదటిసారిగా వస్తున్నామండి. చాలా బాగా దర్శనం అయింది, చాలా సంతోషం. మాకు చాలా కాలం నుంచి ఉంది ఈ గుడికి వచ్చి అన్నదానం చేయాలని. అది ఆ కోరిక ఈరోజు నెరవేరింది.
అందుకే కొట్టారు కదా.